హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. సొరకాయతోటి ఎప్పుడు చేసుకునే పులుసు పప్పు కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. అన్నము అలాగే రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ముందైతే సొరకాయని ఈ విధంగా తోలు తీసేసుకొని చక్కగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. ఆ తర్వాత పోపు దినుసులన్నింటినీ కూడా వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు ఇవన్నీ వేసి దోరగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కలు మరీ చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని పోపుతో సహా కలిపెట్టేసేసుకొని చక్కగా 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వాటిని కూడా కలియబెట్టుకోవాలి. ఈ ముక్కల్ని మగ్గించుకునేటప్పుడు మనము దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ సొరకాయలో ఉన్న నీళ్ళే మనకి బయటికి వచ్చేసేసి ముక్కలంతా కూడా మెత్తగా అయిపోతాయి. ఒకవేళ మీరు తీసుకున్న సొరకాయని బట్టి నీరు అవసరం పడితే కొంచెం పోసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. అలాగే స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ కూరతోటి మనకి మంచి గ్రేవీ రావటం కోసం అలాగే కమ్మదనం కోసం ఒక మసాలాని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే అన్నీ కూడా కలిపి 3 టేబుల్ స్పూన్లు మాత్రం ఉంటే సరిపోతుందండి. వాటిలో నేను ఏమేసానంటే గసగసాలు, అలాగే నువ్వులు, కొన్ని పుచ్చవిత్తనాలు, కొంచెం ఎండు కొబ్బరి, వీటన్నిటితో పాటుగా 4-5 జీడిపప్పు పలుకులు, అలాగే 6 నుంచి 7 వరకు కూడా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలాగే మీకు అవసరం పడితే నీళ్లు కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక మీడియం సైజు టమాటాని బాగా పండింది ముక్కలు చేసుకొని వేసుకుంటున్నానండి. కాబట్టి నేను నీళ్ళు అనేవి అసలు వేయకుండా బాగా మెత్తగా రుబ్బుకున్నాను. చూడండి, ఈ విధంగా మనకి మసాలా పేస్ట్ అనేది సిద్ధమైపోయింది. ఇప్పుడు సొరకాయ ముక్కలు మగ్గిపోయాయో లేదో ఒకసారి చూసేద్దాము. చూడండి, మనకి ముక్కలు అనేవి ఈ విధంగా కనిపిస్తూ ఉండాలి, మరీ మెత్తగా ఉడికిపోయి గుజ్జైపోకూడదు అనమాట. వీటన్నిటిని కూడా ఒకసారి కలియబెట్టేసేసాను. ఇప్పుడు మనం రుబ్బుకున్నటువంటి మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడంతగా నీళ్ళను కూడా కలుపుకోవచ్చండి. అయితే ఇది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కారం కోసము నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండుకారాన్ని వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాని వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా బాగా కలిపేసేసి ఒక 2 నిమిషాల పాటు ఇలానే స్టవ్ మీద మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో ఈ విధంగా గరిటెతోటి కలిపెట్టుకుంటున్నట్లయితే అడుగు అంటకుండా ఉంటుందండి. ఇక పూర్తిగా ఉడికిపోయి నూనె పైకి తేలినప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కసూరి మెతిని నలిపి వేసుకోవాలి. దీన్ని కలియబెట్టేసిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకోండి. ఈ మాత్రం ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే చల్లారాక కొంచెం చిక్కబడుతుంది. అంతే, ఎంతో రుచిగా ఉండేటటువంటి సొరకాయ మసాలా కూర అనేది రైస్లోకే కాదండి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే డైట్ కాన్షియస్ ఉండే వాళ్ళకి ఈ కూర పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ క్యాలరీలు లేకుండా చాలా రుచిగా ఉండేటటువంటి ఈ కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.